గుంటూరు రూరల్ మండలం తురకపాలెంలో YCP నేతలు పర్యటించారు. అంతు చిక్కిన వ్యాధులతో మృతి చెందుతున్న 30 కుటుంబాలను కలిసి పరామర్శించారు. నీరు కలుషితం అవుతోందని నెల రోజుల క్రిందటే వైఎస్ఆర్సీపీ జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు చేసినా ఏమాత్రం పట్టించుకోలేదని అంబటి రాంబాబు ఆగ్రహం వ్యక్తం చేశారు. తక్షణం గ్రామంలోని ప్రజలకు రక్త పరీక్షలు జరిపించాలని, అస్వస్థకు గురైన వారికి గుంటూరు జీజీహెచ్లో ప్రత్యేక విభాగాన్ని ఏర్పాటు చేసి నిపుణులైన వైద్యులతో చికిత్స అందించాలని డిమాండ్ చేశారు.
కోసం ఈ ప్రభుత్వం దీన్ని వదిలేస్తున్నది. వైఎస్ఆర్ Congress పార్టీ వచ్చి గళమెత్తితే ఈ ప్రభుత్వం చర్యలు తొందరగా జరుగుతాయి అనేది ప్రధానమైనటువంటి ఉద్దేశం. ఇక్కడ అన్ని విషయాలు తెలుసుకోవాలి, తక్షణమే చర్యలు తీసుకుని మరిన్ని మరణాలు జరగకోకుండా తగిన చర్యలు తీసుకోవాలనేది మా విజ్ఞప్తి, మా డిమాండ్ కూడా. బొడ్రాయి అన్నాడు, బొడ్రాయి కాదు, బొడ్రాయి కాదు, చుట్టూరా ఉన్న సర్వే రాళ్లను లేదా ఆ పొలిమేర రాళ్లను మార్చారు అని, అది ఒక సెంటిమెంట్ వల్ల, దానివల్ల కూడా ఇది జరుగుతుంది అనేటువంటి భావన ప్రజల్లో ఉన్నది. ప్రధానంగా మేము చెప్పదలుచుకున్నది ఏంటంటే, నాకు తెలిసినంత వరకు ఆ నమ్మకాలు వేరు. వాటర్ సరిగా వీరికి డిస్ట్రిబ్యూషన్ జరగటం లేదు, వాటర్లో కంటామినేషన్ ఉంది.